దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినమున మనము సిలువ మానుపై పలికిన ఒక 7 మాటల్లో మరి మొదటి మాటగా మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవాతి దేవుడు నిన్ను నన్ను క్షమించడానికి ఆ సిలువ మానుపై ఆయన భరించిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని మరి ఆయన దగ్గరికి రావాలి. దేవుని స్తోత్రం. మొదటిగా మన పాపాలన్నీ విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ప్రేమను మనం పొందుకోవాలి అంటే యేసుని దగ్గర రావాలి, యేసునందు నమ్మిక ఉంచాలి, యేసుని మరి ప్రార్థించాలి, ప్రేమించాలి, చెడ్డతనమును మానుకోవాలి, మారు మనసు పొందాలి, ఇతరులను క్షమించగలిగేటువంటి మనసు మనలో ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. మరి ఎటువంటి మనసును మనం కలిగిస్తున్నామా? మనల్ని దూషించే వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? మనల్ని హింసించే వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? మరి ఆ విధంగా ఆయన హింస పొందేటప్పుడు అనేకులు ఆయన దగ్గర మరి వచ్చి ఎన్నో అవమానకరమైన మాటలను మరి పలికి మరి ఆయన్ని ఉమ్మి వేసి ఎంతో హింస పెట్టి మరి ఎంతగానో మరి ఆయన్ని బాధపరిచారు. స్తోత్రం కలుగును గాక. ఆయనను ఆయన ఓర్పుతో మరి ఆయనగా తగ్గించుకొని మరి లోకానికి వచ్చాడు కనుక ఆ తండ్రి చిత్తమును నెరవేర్చుటకై మరి ఆయన అంత ఓర్పు కలిగి ఉన్నాడు కనుక అటువంటి ఓర్పును మనం కలిగి ఉంటున్నామా ఈ దినాల్లో? మరి మనం హింసించే వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? వారిని దీవించమని కోరుకుంటున్నామా? ఇలాగే ఎంతమంది మరి ఈ పోరాటంలో ఉన్నారో నాకు తెలియదు, కానీ మరి అనేకులు మా పాపాలు క్షమించబడతాయా, మా యొక్క మరి దోషాలు క్షమించబడతాయా అనేటువంటి ప్రశ్నలో ఉన్నారు. కానీ మరి దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి వచ్చాడు కనుక నిన్ను నీ పాపాలని మరి క్షమించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు కనుక ఆ పాపాలను విడిపించుటకే, ఆ పాపాల నుండి మనల్ని పవిత్రులుగా చేయుటకే ఆ లోక రక్షణను మనకి తెచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వారే రాకపోతే మనకి రక్షణ వచ్చేది కాదు, మరి పాపాలు క్షమించబడేవి కాదు, మరి నరకంలోనికి మనం కొట్టబడుతూ ఉండేవాళ్ళం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయినా దేవుడు మనల్ని ఎల్ల కృప చూపే దేవుడుగా ఉన్నాడు కనుక మరి ఈ మాటను మీరు జ్ఞాపకం చేసుకొని మీరు మిమ్మల్ని క్షమించుకుంటున్నారు అని అనుకుంటున్నారేమో, కానీ మీలో అటువంటి స్వభావం ఉందో లేదో ఒక్కసారి పరీక్షించుకోమని దేవుని పేరట నేను కోరుకుంటూ ఈ నా మాటను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.